నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి అక్షర స్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ శాక్తేయంలో పంచ ప్రణవములకు అద్భుతమైనటువంటి స్థానం కనిపిస్తూ ఉన్నది. అందులో ప్రథమమైనటువంటిది ప్రధానమైనటువంటిది ఓంకారం. ప్రణవము అనంగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది ఓంకారం. ఏమిటి ప్రణవం అంటే ఏమిటి, ఇందులో ఏముంటుంది అనంటే, ప్రణవం అంటే అన్నిట్లోకి కూడాను గొప్పదైనటువంటిది, ప్రకృష్టమైనటువంటిది, ఎక్కువసార్లు మిక్కిలిసార్లు స్తోత్రం అంటే దాన్ని చదివేటువంటి లక్షణము కలిగినటువంటిది. ఏది చదివితే అది ప్రకృష్టమై అంటే గొప్పదై మనల్ని రక్షిస్తుందో దాన్ని ఓంకారంగా చెప్పారు. ఓంకారం నుండే సమస్తమైనటువంటి బీజములు మంత్రములు కూడా ఆవిర్భవించాయి. అసలు శబ్ద స్వరూపంలో నుండే సమస్తమైనటువంటి సృష్టి కూడా వచ్చింది. ఆ శబ్దం ఏమిటి అనంటే ఓంకారము అని మనకి పురాణములు వేదములు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ ఓంకారానికి ఏమిటి గొప్పతనము, ఎందుకు ఓంకారం గురించి ఇంత చెప్తున్నారు అనంటే, ఈ ఓంకారంలో మనం గనక చూస్తే త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో, సృష్టి స్థితి లయకారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి శక్తి లక్షణం అనేటువంటిది ఈ ఓంకారంలో కనిపిస్తూ ఉన్నది. ఓంకారం అంటే ఇది మూడు అక్షరాల కలయికగా మనకి కనిపిస్తూ ఉన్నది. అకార, ఉకార, మకారములు ఈ మూడు కూడా ముగ్గురు త్రిమూర్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురికి కూడాను ప్రతీకలుగా నిలిచాయి. అంటే మనం అకార, ఉకార, మకార మూడు అక్షరములు ఇవి విష్ణుమూర్తికి, శివుడికి, బ్రహ్మకి ముగ్గురికి కూడాను ప్రతీకలైనటువంటి అక్షరములుగా మనకు చెప్పారు. అంటే ఓంకారము త్రిమూర్త్యాత్మకమైనటువంటిదిగా మనకి ఉన్నది.
ఇది చూస్తే మనం ఓంకారం అంటే ఎవరికి సంబంధించింది? శివప్రణవము అని చెబుతారు చాలామంది. కాదు కాదు, నారాయణుడు కూడా ఓంకార స్వరూపుడే. నారాయణ అష్టాక్షరి మంత్రంలో ఓంకారం ఉన్నది, ద్వాదశాక్షరిలో ఓంకారం ఉన్నది. నిజమే, ఇందులో గనక మనం చూస్తే ఇది త్రిమూర్త్మాత్మక లక్షణమైనటువంటిది కాబట్టి శివుడు సంబంధించినటువంటి ప్రణవంగా ఓంకారం చెప్పుకోవచ్చు. విష్ణుమూర్తిని కూడా ప్రణవస్వరూపుడిగా చెప్పుకోవచ్చు. మరి అమ్మవారికి సంబంధించినటువంటి ప్రణవం ఏమిటి అని అంటే చాలామంది శక్తి ప్రణవము అంటే హ్రీంకారము అని చెప్పారు. అయితే శాక్తేయులు దీని గురించి ఒక విషయాన్ని చెప్పారు. శక్తి ప్రణవం అంటే హ్రీంకారంగా భావించండి, కానీ ఓంకారం కూడా కేవలం త్రిమూర్తులకు మాత్రమే సంబంధించినటువంటి లక్షణం కలిగినటువంటిది కాదు. ఇది ఏదో శివుడికి సంబంధించిన శివప్రణవము, నారాయణుడికి సంబంధించినటువంటి ప్రణవం అనే భావించకండి, ఇది దేవీ ప్రణవము అని అన్నారు. ఇదేమిటి, అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చింది? ఇందులో అకారము, ఉకారము, మకారము మూడు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధించినటువంటివిగా చెప్పారు కదా అనంటే, లలితా సహస్రనామావళిలో భాస్కర్ రాయల వారు ఇందుకు సంబంధించినటువంటి విశ్లేషణను అద్భుతంగా వర్ణించారు. లలితా సహస్రనామావళిలో అమ్మవారి నామాలున్నాయి. ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత అనేటువంటి నామాలలో ఉమా అనేటువంటి నామం ఉన్నది. ఏమిటి ఉమా? ఉమా అంటే ఏమిటి? ఎవరు? ఉమా అంటే పార్వతీదేవి, అంతేనా? ఉమా అన్న నామం ఎందుకు వచ్చింది అమ్మవారికి అనంటే, పార్వతీదేవి శివుడి గురించి తపస్సు చేస్తున్నది. ఆహారాన్ని కూడా మానేసి కేవలం ఆకులను తీసుకొని తపస్సు చేసింది. అంతేకాదు, వాయువును ఆహారంగా తీసుకొని పరమేశ్వరుడి కోసం తపస్సు చేయటానికి చూస్తూ ఉంటే ఆమె తల్లి ఉన్నది మేనాదేవి. ఆమె చాలా బాధపడింది. అయ్యో అమ్మాయి ఉన్నది, ఆమె ఏమవుతుంది, ఆహారం కూడా తీసుకోవటం లేదే, ఆహారం కూడా తీసుకోకుండా తపస్సు చేస్తే ఎలా అని చెప్పి ఉమా, ఊ ఓ అమ్మాయి, ఓ పార్వతి, మా వద్దు అమ్మా, చెయ్యొద్దమ్మా, ఇలాంటి తపస్సు చేస్తే నీ శరీరం క్షీణిస్తుంది తల్లి అని అన్నదిట. అంటే అప్పుడు ఆకాశవాణి ఒక మాట చెప్పింది. అంటే ఆకాశంలో నుంచి ఒక పలుకు వినిపించింది. ఏమిటి అనంటే, మేనా, నీ కుమార్తె గురించి నువ్వు దిగులు పడద్దు, ఆమెను తపస్సు చేయని. ఇప్పుడు నువ్వు ఉపయోగించావే ఉమా అన్న శబ్దం, ఓ అమ్మాయి, ఓ పార్వతి, తపస్సు చెయ్యొద్దు అని అన్నావే, అది అందులో అద్భుతమైనటువంటి బీజాక్షరాలు దాగి ఉన్నాయి. ఇక నుండి పార్వతీదేవి ఉమా అనేటువంటి పేరుతో ప్రసిద్ధురాలవుతుంది అని అన్నదిట. ఏమిటి ఈ ఉమా అంటే? ఉమా అనేటువంటి శబ్దాన్ని గనక చూస్తే ఉకారము, మకారము, అకారము.
అంటే ఓంకారంలో ఏ వర్ణములైతే ఉన్నాయో అవి కాస్త అక్షరాల స్థానం మారింది, కానీ అవే వర్ణములు అవే అక్షరములు అందులో మనకు కనిపిస్తున్నాయి. అకార ఉకార మకారములేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు గుర్తులుగా చెబితే, ఉకార మకార అకారములు ఇవి అమ్మవారికి గుర్తుగా చెప్పి, అందుకనే ఓంకారాన్ని దేవీ ప్రణవము అని కూడా శాక్తేయులు పిలుస్తారు. అందుకనే మనకి దుర్గా అష్టాక్షరి చూసినా రాధా అష్టాక్షరి చూసినా ఇటువంటి మంత్రాలన్నిటిలో కూడా ఓంకారం ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అంతేనా, సాక్షాత్తు పరమేశ్వరుడు శివుడు చెప్పాడు అమ్మవారితోటి. ఏమని చెప్పాడు అనంటే లింగ పురాణంలో మనకి కనిపిస్తూ ఉన్నది. ఓ దేవి, నా ప్రణవంలో అంటే శివుడి ప్రణవంగా భావించేటువంటి ఓంకారంలో అకార ఉకార మకారములు ఈ క్రమంలో ఉన్నాయి. అదే నీ ప్రణవములో అంటే దేవీ ప్రణవముగా భావించేటప్పుడు ఉకార మకార అకారం అనేటువంటి క్రమం చెప్పబడ్డది. ఇది కూడా దేవీ ప్రణవముగా ఎవరైతే భావిస్తారో వాళ్ళు చాలా ఉత్తమమైనటువంటి స్థితిని పొందుతారు అని చెప్పి పరమేశ్వరుడు అమ్మవారితో చెప్పాడు. అంటే ఓంకారం అనేటువంటిది కేవలం శివుడికి సంబంధించినటువంటి ప్రణవం మాత్రమే కాకుండా దేవీ ప్రణవము అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. అందుకనే అష్టోత్తర శతనామావళి చేసేటప్పుడు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి వాటిలో కూడా ముందు ఓంకారం కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు మహావాసిష్టంలో కూడా చెప్పారు. ఏమని చెప్పారు అనంటే ఓంకారసార శక్తిత్వాత్ ఉమేతి పరికీర్తిత. ఓంకారసారం ఏదైతే ఉందో అది సమస్తమైనటువంటి శక్తికి సంబంధించినటువంటిది. అది ఉమా అనేటువంటి శబ్దం ద్వారా అమ్మవారిని ఆ నామంతో కీర్తించటం అనేటువంటిది జరిగింది. అంటే ఉమా అనేటువంటి పేరుతో అమ్మవారిని కనుక పిలిస్తే అది ఓంకారానికి చిహ్నము, అందులో ఓంకార రహస్యము నిక్షిప్తమై ఉన్నది అనేటువంటిది శాక్తేయులు భావిస్తూ ఇది ప్రధానమైనటువంటి శక్తి ప్రణవంగా మనకి చెప్పారు. అంతేకాదు ఉమా అనేటువంటి శబ్దానికి మరొక అర్థం కూడా చెప్పారు. ఉమా అంటే ఊ ఉత్తమమైనటువంటి, మా చిత్తవృత్తి కలిగినటువంటి, మనోవృత్తి కలిగినటువంటి దేవిగా, అంటే ఉత్తమమైనటువంటి మనస్సు మనఃప్రవృత్తి కలిగినటువంటి దేవిగా అమ్మవారి గురించి చెప్పారు. అందుకే ఓంకారాన్ని చేసినా లేదు ఉమా అనేటువంటి శబ్దాన్ని భావించినా మంచి మనస్సు, స్థిరమైనటువంటి చిత్తము అనేటువంటివి ఆ వ్యక్తికి లభిస్తాయి. బాగానే ఉంది. అంత మాత్రమేనా? కాదు. ఇంకా మనం గనక చూస్తే మనకి ఒక సూత్రం చెప్పబడ్డది. శబ్దం వినానైవ కదాపి తేజః తేజో వినానైవ కదాపి శబ్దః. శబ్దము తేజస్సు అంటే శబ్దము కాంతి రెండూ కూడా కలిసి ఉంటాయి. ప్రతి శబ్దము కూడా ఆ శబ్దానికి ఒక కాంతి వస్తుంది.
ఆ శబ్దానికి సంబంధించినటువంటి శబ్ద తరంగాలు ఒక కాంతి రూపాన్ని ధరిస్తాయి అని మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. ఇది మన ప్రాచీన శాస్త్రం చెప్పటం మాత్రమే కాకుండా పాశ్చాత్యులు టోనోస్కోప్ అనేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ని వాళ్ళు కనిపెట్టారు. ఏమిటి ఈ టోనోస్కోప్ అంటే, ఏ శబ్దమైనా సరే అది వచ్చిన తర్వాత ఆ శబ్దం బయటికి వచ్చినప్పుడు ఆ అట్మాస్ఫియర్లో ఎటువంటి ఆకృతి ధరిస్తుంది అనేటువంటిది ఈ టోనోస్కోప్ ద్వారా మనకి చెప్తారు. ఓంకార శబ్దాన్ని కూడా ఉచ్చరించి దాన్ని కూడా టోనోస్కోప్ ద్వారా చూశారు. ఏం కనిపించింది అంటే అందులో శ్రీచక్ర ఆకృతి కనిపించింది. అందరూ కూడా చదవచ్చు, దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఏమిటి, ఎందుకు శ్రీచక్రం కనిపించింది, ఓంకారానికి శ్రీచక్రానికి సంబంధం ఏమిటి అని అంటే, ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నాం ప్రణవ పంచాక్షరి అంటే శివుడికి సంబంధించినటువంటిది మాత్రమే కాకుండా అమ్మవారికి సంబంధించినటువంటిది ఓంకారము. శివుడు శక్తి ఇద్దరూ కలిసి ఉన్నటువంటి లక్షణం ఉన్నటువంటి ప్రణవమే ఓంకారము. దానికి సంబంధించి మనం శ్రీచక్రంలో గనక చూస్తే అందులో నాలుగు శివచక్రములు, ఐదు శక్తి చక్రములు ఉంటాయి. శివుడు శక్తి కలిసినటువంటి యంత్రం శ్రీయంత్రం. అలా ఓంకారము అంటే శివశక్త్యాత్మకమైనటువంటిదిగా మనకి కనిపిస్తూ ఉన్నది. స్వస్తి.